హాయ్ అండి. టైలర్స్ అందరూ ఏంటంటే ముందుగా ఇచ్చిన బ్లౌజెస్ అన్నీ పక్కన పడేసి అర్జెంటుగా వచ్చిన బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు కదా! నేను కూడా అంతేనండి. చూడండి, నాకు సండే ఇచ్చే బ్లౌజెస్ చాలా ఉన్నాయి. అయినా కూడా పైకించి కట్ వర్క్ నెక్కు పెట్టాలి, హ్యాండ్స్కి అన్నిటికీ స్కాలప్ ఇచ్చేసి స్టిచ్చింగ్ చేయాలన్నమాట. చేసి ఇవ్వాలి. ఒక్కరోజు టైం ఇచ్చారండి అంటే ఈరోజు ఈవినింగ్ తెచ్చారు, రేపు ఆఫ్టర్నూన్ వరకు కావాలని అన్నారనమాట. అయినా కూడా చాలా బ్లౌజెస్ ఉన్నా కూడా అదేంటో అర్జెంట్ అంటే తీసేసుకుంటాం కదా, అలాగే నేను కూడా తీసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. మనం ఏం చేస్తామంటే కొంచెం మనకు డబ్బులు కరెక్ట్గా ఇచ్చి మనల్ని నమ్మి మనకు బట్టలు ఇచ్చి ఆగే వాళ్ళే పక్కన పెట్టేస్తాం. అర్జెంటుగా వచ్చినవి తీసేసుకొని కుట్టిస్తూ ఉంటామన్నమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వచ్చి కుట్టావా కుట్టావా అని అడుగుతూ ఉంటారు. మనం కుట్టలేదని చెప్తూ ఉంటాము. కానీ అలా చేయడం అయితే కరెక్ట్ కాదు. టైమింగ్స్ అనేది మార్చుకొని, పనితనం అనేది మార్చుకొని వాళ్ళకు కూడా కరెక్ట్ టైం ఇచ్చేలా ప్లాన్ అయితే చేసుకోవాలండి. నేనైతే చూడండి ముందు వచ్చినవన్నీ పక్కన పడేసి అర్జెంట్ బ్లౌజులన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ప్రతి టైలర్ ఇలాగే చేస్తారు, అలాగే జామ్ అయిపోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి 3 నెలలు 4 నెలలు కూడా ఉంచుకుంటూ ఉంటాం కదా. అలా చేయడం వల్ల వాళ్ళు ఆగుతారు, కానీ ఒక మన పైన బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది అనమాట. అంటే తొందరగా కుట్టివ్వరు అని చెప్పేసి. అలా కాకుండా కొంచెం ప్లాన్గా చేసుకుంటే వర్క్ అనేది తొందరగా అయిపోయేటట్టు చూసుకోవాలన్నమాట. నేనైతే చూడండి నాకు అర్జెంట్ సండే ఇచ్చేవి చాలా ఉన్నాయి, అయినా ఇది తీసుకున్నాను అనమాట. మీరు కూడా ఇంతేనా, నాలాగేనా ఉంటే కామెంట్ చేయండి.